మహిళలపై అత్యాచారాల నిర్మూలనకు, మహిళల పట్ల జరుగుతున్న నేరాల నిర్మూలనకు కఠినమైన చట్టాలు రావాలి, ఆ చట్టాలను అమలు చేసే యంత్రాంగం పటిష్టంగా రావాలి అని శివాజీ గారు, అనసూయ గారు ఈ వివాదం, ఆ బట్టలకు సంబంధించిన వివాదం నడుస్తున్న నేపథ్యంలో విలేకరుల సమావేశం పెట్టినటువంటి మహిళా సంఘాల వారు మాట్లాడుతున్నారు. ఆర్థిక సమానత్వం రాకుండా, వనరుల జాతీయం జరగకుండా ఆధిపత్యం పోదు, ఏ ఆధిపత్యము పోదు. ఆధిపత్యం పోనంతకాలం, ఆర్థిక అసమానతల నిర్మూలన జరగనంతకాలం మహిళలపై అత్యాచారాలు నిర్మూలన జరగడం సాధ్యం కాదు. దీనిపై మళ్ళీ మాట్లాడదలుచుకుంటే మళ్ళీ కూడా మాట్లాడవచ్చు. నా మాటల పట్ల అభ్యంతరం ఉంటే, నా మాటల్లో తర్కం లేదనుకుంటే మహిళా సంఘాలు మళ్ళీ మాట్లాడచ్చు.